నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కూర్వన్నాప్నోతి కిల్బిషం. ఆశ లేనివాడు, ఇంద్రియాలను మనస్సును నిగ్రహించినవాడు, ఏ వస్తువును స్వీకరించని వాడు అయిన మనిషి శరీరంతో కర్మను చేసినా పాపమును పొందడు. అంటే ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు చేయవలసిన పద్ధతిలో ఆ పని చేస్తున్నప్పుడు అది బంధమును కానీ పాపమును కానీ కలిగించదు. ఈ శ్లోకంలో మూడు గొప్ప మంచి గుణములు తెలుస్తున్నవి. ఒకటవది ఆశ లేకుండా ఉండటం, ఇంకా రెండవది ఇంద్రియాలను మనస్సును అదుపులో పెట్టటం, ఇంకా మూడవది ఏ వస్తువుపై ఇష్టం లేకుండా ఉండటం, అంటే ప్రపంచ విషయాలపై ఇష్టం లేకుండా ఉండటం. ఈ మూడు లక్షణాలు ఉన్నవాళ్ళు కేవలం శరీరంతో ఎంత కర్మ చేసినప్పటికీ పాపమును పొందరు. ఎందుకంటే ఆశ లేని వారు మనస్సును బయటనున్న విషయాల వైపుకు పోనీయకుండా లోపలున్న హృదయం వైపే మనస్సును నిలిపి ఉంటారు. అంటే హృదయంలోనున్న ఆత్మపైనే మనస్సును నిలిపిన వారు ఏ పనులు చేసినా ఫలితంపై కోరిక లేకుండా ఉంటారు. అలాగే ఇంద్రియాలు మనస్సును స్వాధీనం చేసుకున్న వారి ఆలోచనలు ఎలా ఉంటాయంటే చేస్తున్న పని పట్ల మాత్రమే దృష్టి ఉంటుంది. అలాగే ఇంద్రియాలు మనస్సును స్వాధీనం చేసుకున్న వారి చిత్తము కర్మలు చేస్తున్నా నేనే చేస్తున్నాను అని అనుకోరు. ఇంకా తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పట్టించుకోకుండా తమ పనిపైనే శ్రద్ధ పెడతారు. ఇంకా చేస్తున్న పని పట్ల మమత్వము ఆసక్తి చూపకుండా చేస్తున్న పని చక్కగా చేస్తూ ఉంటారు. ఇటువంటి మంచి గుణములు ఉన్నవారికి ఎటువంటి పాపము అంటదు. త్యక్త సర్వ పరిగ్రహ అని చెప్పడం వలన ఏ ఒక్కటి రెండు వస్తువులను కాదు, అన్ని వస్తువులను పట్టించుకోకూడదు. అంటే అన్ని ప్రపంచ విషయాలను పట్టించుకోకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక్క విషయాన్ని పట్టుకొని ఆలోచిస్తున్నప్పుడు ఆ విషయానికి సంబంధించిన మనుషులు గుర్తుకొస్తారు. తద్వారా ఆ మనుషులు చేసిన కర్మలు కూడా తానే అనుభవించవలసి వస్తుంది. ఆ కర్మను తన జ్ఞానమనే అగ్నితో కాల్చి వెయ్యగల శక్తి తనకు లేకుంటే అప్పుడు ఏదీ సాధించలేరు. పైగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. అందువల్ల తెలివైన వారు పరుల గురించి ఆలోచించరు అని శాస్త్రముల యందు చెప్పడమైనది.